ఈరోజు శనివారం తిథి రోజున ఈ అద్భుతమైన పరిహారం చేస్తే చాలండి, అద్భుత ఫలితం కలుగుతుంది. కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలు, దరిద్రం అంతా పోతుంది. 7 తరాలకు సరిపడా సంపద కలుగుతుందండి. మనం పట్టిందల్లా బంగారం మారడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. అందువలన కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో మొత్తం పూర్తిగా చివరి దాకా చూస్తేనే మీకు ఎవ్రీథింగ్ అర్థమవుతుందండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలుసు. సమస్త దేవతలు కొలువై ఉంటారని చెప్పి అంటుంటారు. అలానే కాకుండా లక్ష్మీ, పార్వతి అలాగే సరస్వతి దేవి కూడా మనకి ఈ కలబంద మొక్కలో ఈ దేవతలు అనేవాళ్ళు కొలువై ఉంటారని చెప్పి అంటూ ఉంటారండి. ఈ ముగ్గురు దేవతలు కూడా మన ఆ ముగ్గురు అమ్మలు కూడా ఈ కలబందలో కొలువై ఉంటారు. అందువలన ఈ మొక్కను మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల, దీంతో మనం పరిహారం చేసుకోవటం వల్ల మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరని చెప్పుకోవచ్చండి. అందువలన ధనానికి ధనం వస్తుంది, ఆకర్షణ పెరుగుతుంది, జనాల యొక్క ఏడుపు పోతుంది. అంతేకాకుండా మనకి మంచి జరుగుతుందండి. అద్భుతంగా ఉంటుంది. అద్భుత ఫలితాన్ని మనం పొందుతామని చెప్పి చెప్పుకోవచ్చండి. అందువలన కలబంద మొక్కతో ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. చాలామందిని మనం గమనిస్తుంటాం, చూస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామందికి కూడా ఎన్నో రకాలుగా కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి ద్వారా వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, వాటి ద్వారా మనం ఎలా బయటకు రావాలి అని చెప్పి అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఒక విషయం గుర్తుపెట్టుకుని, నరుని దిష్టి ఉంటే మనం ఎంత చేసినా వృధాగా పోతుంది. నరదిష్టి ఉంటే అండి మనం చేసే ప్రతి పని కూడా మనకి అనుకూలంగా ఉండదు. ప్రతిదీ కూడా ఇంట్లో సమస్యలు రావడం, గొడవలు రావడం, అన్యాయంగా ఏం చేయం మన పేరు బయటకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా కూడా జరుగుతూ ఉంటుందండి. నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టి వలన చాలా వరకు కూడా అనేక రకాలైనటువంటి అనర్థాలు అనేవి జరుగుతాయి. అలాంటి చెడు నరదిష్టి నుంచి కూడా మనం బయటపడాలి అంటే కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక చేయాల్సి ఉంటుంది. ఇక అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, మన ఇంటిలోనికి ఏదైనా సరే చెడు గాలి వస్తుంది, చెడు వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, ఈ చెడు అనేది మాకు ఇంటిలోకి రావడం మేము చూస్తున్నాము, గమనిస్తున్నాము. మాకు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక రకమైనటువంటి చెడు, ఆ చెడు వలన మేము చాలా వరకు కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాం. ఏమైనా సరే ఇప్పుడు మనం మన పైన జరిగేటువంటి చెడు బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, దరిద్రం కావచ్చు, చెడు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, మనం బయటకు వెళ్ళి అటు ఇటు తిరిగి మన ద్వారా మన ఇంటిలోనికి చెడు వస్తూ ఉంటుందండి. ఆ చెడు ద్వారా కూడా ఏంటంటే మనం బాధల్ని ఎదుర్కోవచ్చు, సమస్యలను ఎదుర్కోవచ్చు. అందువల్ల వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే కలబంద మొక్కతో ఇలా చేయాలి. కలబంద మొక్క దేవతా వృక్షం. అందువల్ల దీంతో మనం పరిహారం కనుక చేసినట్లయితే 100% రిజల్ట్ వస్తుంది. ఇది చాలా వరకు కూడా ఇంటి పరంగా బాగుంటుంది. ఊళ్ళల్లో చాలామంది కూడా ఇంటి గుమ్మాల ముందు దీన్ని వేలాడదీస్తుంటారు. అలా వేలాడదీస్తే ఏమవుతుంది, కలబంద మొక్క చాలా వరకు కూడా నరదిష్టి అనేది తాకదు. అలానే కాకుండా మనల్ని కాపాడుతుంటుంది. కలబంద మొక్క.
మనల్ని కాపాడుతుంటుంది. మన ఇంటి పైన కన్ను అనేది కలబంద మొక్క వేస్తుంది. ఊళ్ళలో ఎక్కువగా దీన్ని అమ్ముతుంటారు. చాలామంది కూడా కలబంద మొక్కను తీసుకొచ్చి కుంకుమ పసుపు రాసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తారు. ఆ విధంగా చేయడం వల్ల మనకి చాలా శుభసూచకంగా భావించవచ్చండి. అందువలన మీరు కూడా చక్కని ఫలితం రావాలి, మా జీవితం మారాలి, నరదిష్టి ఉండకూడదు, నరఘోష ఉండకూడదు, చక్కని సంపాదన మా సొంతం కావాలి, ఇంట్లో చిరాకులు చికాకులు గొడవలు ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకపోవడం, అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడిపోవడం, అలానే కాకుండా మాకు చాలా తీవ్రమైన ఇబ్బంది రావడం అనేది మేము చూస్తున్నాము. ఏం చేయాలి? బయటకు వెళ్ళాం, డబ్బులు ఖర్చు పెట్టాం, పరిహారం చేశాం, సిద్ధింపబడట్లేదు, ఫలితం రావట్లేదు. ఎలా అయినా సరే నరదిష్టి నుంచి బయటకు రావాలి, జనదిష్టి ఘోష నుంచి బయటపడాలి, మాకు శుభ ఫలితాలు కావాలి, జీవితం మారాలి, అందరిలానే మేము హ్యాపీగా ఉండాలి అనుకునేవారు ఈ పరిహారం చేసి చూడండి. దీనికి ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయాలి, అది సిద్ధింపబడక ఫలితం రాక బాధపడాలి అని ఏమీ ఉండదు. రూపాయి ఖర్చు కాదు. ఎందుకంటే కలబంద మొక్క మనకు నార్మల్గా లభిస్తూ ఉంటుంది, బయట దొరుకుతూ ఉంటుంది. మనం ఇంట్లో కూడా పెంచుకుంటూ ఉంటాం. చిన్నదైనా సరే అండి, ఒక కలబంద మొక్క కొమ్మనైనా సరే ఒక భాగం ఉంటుంది కదా, దాన్ని తీసుకుని పరిహారం చేసుకోవచ్చు. అలా చేస్తే పరిహారం వస్తుందండి. అలా చేసిన ఫలితం రావడం అంటే మనం చూడగలుగుతాం. రావడమే కానీ పరిహారం సిద్ధింపబడకుండా ఉండదు. ఒక్క చిన్న కలబంద మొక్క పరిహారం చేయడానికి కూడా అందులో ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇది చెడు పరంగా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దేవతలు అంటే ఈ యొక్క దేవతల కలబంద మొక్క, ఈ యొక్క మొక్క ముగ్గురు అమ్మలు కొలువై ఉన్నారు కాబట్టి దీంతో పరిహారం చేస్తే చాలా మంచిది. 33 కోట్ల దేవతా స్వరూపమైనటువంటి కలబంద మొక్క మన సింహద్వారం దగ్గర కడితే మనంత అదృష్టవంతులు. 33 కోట్ల దేవతల సమానమైనటువంటి బంధం తెచ్చి దానికి పరిహారం చేసి ఇంటికి కడితే మనంతటి అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరండి అని చెప్పి చెప్పబడుతుంది. అందువల్ల మంచి ఫలితం రావాలి, బాగుండాలి, జీవితం చక్కగా మారాలి, డబ్బుకు డబ్బు ఉండాలి, పేరుకు పేరుకు ప్రతిష్టత అన్నీ కావాలి, గౌరవం కావాలి, నలుగురిలో మేము మమ్మల్ని గుర్తించాలి, మాకు చెడు అనేది ఉండకూడదు, జనాల ఏడుపు అస్సలు ఉండకూడదు అని అనుకునే వాళ్ళు ఈ పరిహారం తప్పక పాటించండి. కలబంద మొక్కను పాటించండి. దీనికంటూ తిథివార నక్షత్రాలు ఏమీ ఉండకూడదు. తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత కలబంద మొక్కను చక్కగా శుభ్రం చేసుకోండి. ఒక భాగం తీసుకొని శుభ్రం చేయండి. శుభ్రం అంటే మనకి దానికి ముళ్ళు ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా శుభ్రం చేసుకోండి. పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుందండి. అంతగా శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు. దానికి చక్కగా పసుపు రాయాలి.
నీళ్ళల్లో కొంచెం కొన్ని నీళ్లు పోసి పసుపు పేస్ట్ని ప్రిపేర్ చేసుకుని దానికి రాసేసి 5 కుంకుమ బొట్లు పెట్టండి. దాన్ని ఎరుపు రంగు దారంతో కానీ పసుపు రంగు దారంతో కానీ చక్కగా 2-3 మడతలు వేయండి. వేసిన తర్వాత దాన్ని ఇంటి సింహద్వారానికి కుడివైపున వేలాడదీయండి. గుమ్మానికి వేలాడదీసేట్టుగా చేయండి. అలా వేలాడదీస్తే ఏమవుతుంది అంటే మన ఇంటిలోనికి చెడు అస్సలు రాదు. ఇది కట్టిన తర్వాత మనం మార్పును గమనించగలుగుతాం. ఇలా కట్టక ముందు మనం ఎలా ఇబ్బంది పడాలో, కట్టిన తర్వాత మనం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అనేది మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి చక్కని ఫలితం రావాలి, బాగుండాలి, జీవితం మారాలి, నరఘోష అనేది ఉండకూడదు, జనాల ఏడుపు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా కట్టండి. మంచి ఫలితం అయితే వస్తుంది. మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కలబంద మొక్క ఉంటే అది శుభసూచకం అని చెప్పి చెప్పవచ్చు. బట్టి కలబంద మొక్కను ఖచ్చితంగా తెచ్చుకుని పరిహారం చేసి కట్టండి. డబ్బుకు డబ్బు వస్తుంది, మీరు నమ్మరు, ధనానికి ధనం వస్తుంది. ఈ యొక్క మొక్కలు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆకర్షణ తప్పకుండా కలుగుతుంది. అలానే కాకుండా పార్వతీదేవి కూడా మనకు అనుకూలంగా వాతావరణాన్ని మనకి ఏర్పడే విధంగా చేస్తుందండి. సరస్వతీదేవి మనకు చాలా వరకు కూడా అన్ని విధాలుగా కూడా సంపదలను పెంచడానికి అమ్మవారు మనకు తోడ్పడుతుంది కదా. అందువలన మీరు పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, చక్కని ఫలితం పొందండి. మీ ఇంట్లోనికి చెడు రాదు, వచ్చిన గుమ్మ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. గుమ్మ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది, సిద్ధింపబడుతుంది. అలానే కలబంద మొక్కతో చక్కని పరిహారం చేస్తారు. చాలామంది కూడా మనం చూసినంతవరకైనా సరే మన పల్లెటూళ్ళలో ఒక్కసారి కలబంద మొక్కను తీసి కొత్తది చేసి పరిహారం చేసి సింహ ద్వారానికి కష్టం అని అనుకోకుండా కట్టుకుంటారు. ఎందుకంటే మంచిది కాబట్టి కట్టుకుంటారు. అందువలన మనకి శుభం జరుగుతుంది. మనకి శుభం జరగాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కట్టుకోవచ్చు. ఈ కలబంద మొక్కను వేలాడదీయడం వల్ల మనకంతా శుభం కలుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. డబ్బు బాగా వస్తుంది, సంపాదన విపరీతంగా పెరుగుతుంది, ఆగిపోయిన ధనం కూడా రావడానికి, జనఘోష నరఘోష ఇవన్నీ పోవడానికి, పేరు గౌరవం ప్రతిష్ఠిత అన్నీ కూడా రావడానికి పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రం పరంగా చెప్పబడింది. అందువలన కలబంద మొక్కతో చెయ్యండి, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. విపరీత ధనయోగం అనేది రావడం మనం గమనిస్తూ ఉంటాము. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా మనం సంపాదించిన ప్రతిదీ కూడా మనకు, అలానే కాకుండా మనం చేసే ప్రతిదీ కూడా అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పవచ్చండి. అద్భుత ఫలితం రావాలి, జీవితం మారాలి, మనకంతా మంచి జరిగి శుభ ఫలితాన్ని చూడాలి, దరిద్రాల నుంచి బయటపడాలి. అలానే కాకుండా డబ్బు చేతికి అందాలన్నా, ఉండే కష్టాలన్నీ తొలగిపోవాలి అన్నా సరే ఈ పరిహారం చేయండి. శనివారం ఈ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి చెప్పవచ్చు. అందువలన ఈ పరిహారం చేయండి.
కలబంద మొక్క అందరి దగ్గర ఉంటుంది. అందరి కలబంద మొక్క కుండీలో కానీ, ఇంటి పెరట్లో కానీ పెంచుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేసి ఈ పరిహారం చేస్తే అద్భుత ఫలితం రావడం మనం కళ్ళతో చూస్తూ ఉంటాము, ఆశ్చర్యపోతామని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. అందువలన అంటే గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా చాలా ప్రాధాన్యత ఉందండి. అందువలన ఆచరించండి, ఈ పని చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మంచి జరుగుతుంది. కానీ ఏది చేసినా కూడా మనం ఎవరికీ చెప్పకూడదు, పంచుకోకూడదు. అలా చేస్తే ఫలితాలు అనేవి రావు, అవి సిద్ధించవు, ఇవి సిద్ధించవండి. కాబట్టి ఇతరులతో మీరు గనక పంచుకోవద్దు, మీరు చెప్పకుండా చేసుకోండి. కలబంద మొక్క చాలా వరకు కూడా ఇంటికి ఉండే చెడు దిష్టి, నరదిష్టి, దరిద్రము ఇలాంటివి అన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ బయటపడడానికి మనం మ్యాక్సిమం ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చండి. అద్భుత ఫలితాన్ని కూడా మనం తెచ్చుకుంటాము, జీవితాన్ని మారుస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తుంది. శనివారం తిథిరాజును ఆచరించండి, అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతామని చెప్పి చెప్పవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. ముగ్గురు అమ్మల స్వరూపంగా భావిస్తాం కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా ఉంటారు కాబట్టి ఆ దేవతల అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so